ప్రాధాన్యతా క్రమంలో అభివృద్ధి పనులు చేయాలని, నిధులు వృధా చేయకుండా సద్వినియోగపరచాలని Tirupati తుడా అధికారులతో సమీక్షా సమావేశంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ సూచించారు. Tirupati నగరపాలక సంస్థ తుడా ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులు ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేయాలని, ఎక్కడా నిధులు దుర్వినియోగం కాకుండా చూడాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ అధికారులకు సూచించారు. Tirupati నగరపాలక సంస్థ తుడాలో జరుగుతున్న అభివృద్ధి పనులపై తుడా సమావేశ మందిరంలో సోమవారం మంత్రి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య Tirupati నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులను, చేపట్టనున్న పనులను, నిధుల పెండింగ్ తదితర అంశాలపైన, తుడా పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులపైన TUDA incharge VC Venkatanarayana power point presentation ద్వారా మంత్రి నారాయణకు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని అన్నారు. అందరూ అభివృద్ధి బాట పట్టాలని అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మున్సిపాలిటీల కమిషనర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షలు నిర్వహించాలని అన్నారు. ఇక నుండి ముఖ్యమైన మున్సిపాలిటీల్లో ప్రత్యక్షంగా పాల్గొని ఏం జరుగుతోంది, అభివృద్ధి ఎలా చేయాలనే అంశాలపై సమీక్షించనున్నానని తెలిపారు. నిధుల కొరత ఉందని అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కేంద్రం నుండి నిధులు తెచ్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. త్వరలోనే నిధులు వస్తాయని తెలిపారు. వచ్చిన నిధులను చక్కగా ప్లాన్ చేసుకుని ప్రాధాన్యతా క్రమంలో ప్రజాభివృద్ధి పనులకు వెచ్చించాలని సూచించారు. మున్సిపాలిటీలోని అన్ని విభాగాల అధికారులు చేయాల్సిన అభివృద్ధి పనులపై ప్లాన్ చేసుకోవాలని అన్నారు. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ టీడీఆర్ బాండ్లు దుర్వినియోగం జరిగిందన్నారు. నగరంలో ఫుడ్ కోర్టు ఏర్పాటు చేయాలని, సెట్టిపల్లి భూముల సమస్యలను పరిష్కరించాలని, భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించాలని, ఆటోనగర్ను అభివృద్ధి చేయాలని, నగరంలో ప్రజలకు నీటి సమస్య రాకుండా చూడాలని కోరారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ తుడా ద్వారా నిధులు దుర్వినియోగం జరిగిందని విచారణ చేపట్టాలని కోరారు. పార్కుల నిర్వహణ పెంచాలని, అభివృద్ధి పనులకు నిధులు కేటాయించాలని కోరారు. నిధుల దుర్వినియోగంపై విచారణకు ఆదేశించామని, అభివృద్ధి పనులకు నిధులు కేటాయిస్తామని మంత్రి నారాయణ చెప్పారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ తుడా అధికారులు పాల్గొన్నారు.
2023-24 ఫస్ట్ 6 మంత్స్ అంటే జనవరి నుంచి మార్చి నుంచి సెప్టెంబర్ దాకా, మార్చి టు సెప్టెంబర్ ఫస్ట్ 6 నెలల ఫైనాన్షియల్కి 454 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మున్సిపాలిటీస్. 2023 అంటే last year March to September దాన్ని డైవర్ట్ చేసేసారు. దాన్ని మున్సిపాలిటీస్కి కానీ డైవర్ట్ చేస్తే, మున్సిపాలిటీస్కి ఇచ్చేస్తే మళ్ళీ 300 కోట్లు సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఉంది. ఫైనాన్షియల్ అన్ప్లాన్ చేశారు కాబట్టి కొద్దిగా స్లోగా వన్ బై వన్ చేస్తుంది. ఈరోజు 454 కోట్లు ఇంత ఇబ్బందులున్నా అందులో పెన్షన్స్ అబ్నార్మల్గా పెంచాం.
దాదాపు 33,000 కోట్లు పర్ ఇయర్ అవుతుంది ఆ పెన్షన్స్, 33,000 కోట్లు. అలా చేసిన ఫైనాన్షియల్ని ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఆయన ట్రాక్లో తీసుకొస్తున్నారు. అందువల్ల నేను మంత్రివర్యులకి చెప్తున్నది అంటే కొద్దిగా ఓపిక పట్టండి, స్టడీ చేస్తున్నా, ఖచ్చితంగా మీరు ఏదైతే అడిగారో అన్నింటినీ వన్ బై వన్ టేకప్ చేస్తానని తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు ఎన్జీటీ కొన్ని ఆంక్షన్స్ పెడుతుంది, దాని మీద కూడా యాక్చువల్గా స్టడీ చేస్తున్నాం. దాని మీద కూడా యాక్చువల్గా మన మున్సిపల్ అధిక కమిషన్ అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చే స్టడీ చేయమని, వీలైతే వేస్ట్ ఎనర్జీ ప్లాంటే ఇక్కడ కూడా పెట్టడం జరుగుతుంది. అప్పుడు సెగ్రిగేషన్ అవసరం లేదు, తీసిపోయి డ్రై కానీ రెండు తీసిపోయి దాంట్లో వేయచ్చు. అయితే ఎన్జీటీ కొన్ని కండిషన్స్ పెట్టిందని దాన్ని స్టడీ చేయమని యాక్చువల్గా చెప్పాను, దాన్ని వేస్ట్ చేస్తాం. ఏదైతే చెత్త పన్నుని తీసుకొచ్చారు, చెత్త పన్ను, ఎందుకో చెత్త పన్ను తెలియదు. ఆల్రెడీ మున్సిపల్ ట్యాక్సుల్లో అన్నీ ఉంటాయి, మున్సిపాలిటీలో కలెక్ట్ చేసే ట్యాక్సుల్లో అన్ని ట్యాక్సులు ఉంటాయి. మళ్ళీ చెత్త పన్ను అని, అందుకనే చెత్త పన్ను యాక్చువల్గా తీసేస్తామని సీఎం గారు చెప్పారు. దాన్ని యాక్చువల్గా ఆల్రెడీ ఫైల్ కూడా మూవ్ చేసాము, ఇప్పుడు కలెక్షన్ కూడా చేయటంలా.